हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు, తెల్లవి రెండు కలిపి ఉన్నాయి. పెద్ద సైజులో ఉన్నాయి ఇవి. సో ఇవి మొత్తం అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇలాంటి వీడియోస్ చాలా వరకు ఆగిపోయినాయండి. ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి పూర్తిగా ఆగిపోయినాయి. కొద్దిగా వేరే పనుల్లో ఈ వీడియోస్ అనేటివి ఆగిపోయినాయి అనమాట. అలాగే మనకు హబీబ్ డైరీ ఫామ్ అన్న పేరుతోటి వేరే ఛానల్ ఉంది, దాంట్లో కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి వీడియోస్ ఇవి. సో అది కూడా ఒకసారి చూసుకుంటే మంచిది. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా ఏలూరు అనేసి అనుకుంటున్నాను. ఇది ఏలూరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది అనేసి చెప్పినారు. విలేజ్ పేరు ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొత్తం ఇరవై పొట్టేలు అనేవి ఉన్నాయి. వీటి జత విషయానికి వస్తే ముప్పై వేలుగా చెప్పినారండి. జత థర్టీ థౌజండ్గా చెప్పినారు. పెద్ద సైజ్ పొట్టేళ్ళు అనేసి చెప్పినారు బ్రదరు. ఆంధ్రప్రదేశ్ ఏలూరు దగ్గర నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది అనేసి చెప్పినారు. కలాచేరు దగ్గర తడికిలపూడి విలేజ్గా చెప్పినారు బ్రదర్ వచ్చేసి. మొత్తం ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద సైజు. జత వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నారు. దగ్గర ఉండే వాళ్ళు కాల్ చేస్తే బెటర్ ఆప్షన్. ఒక ముప్పై పొట్టేళ్ళే ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది మీకు. Thank.